న్యూ ఇయర్ అయిపోయింది కదన్నా, ఈ రోజుతో న్యూ ఇయర్ ఎండ్ అయిపోయింది, కొత్త సంవత్సరం అడుగు పెట్టాం. మరి సంక్రాంతి వస్తుంది కదా, ఆఫర్లు ఏమైనా ఉన్నాయా మనకి?
ముందుగా మా కస్టమర్ల దేవుళ్ళకి సంక్రాంతి శుభాకాంక్షలు.
ఓకే.
సంక్రాంతి సందర్భంగా ఇప్పుడు వరకు ఇచ్చినటువంటివి సేమ్ అదే 60 రూపాయలు, 69 రూపాయలు కంటిన్యూ చేసుకుంటూ మళ్ళీ రీస్టాక్ తెప్పించడం జరిగింది.
ఓకే. ఓకే. ఏది ఇప్పుడు మనకి ఏవేవైతే ఇప్పుడు దాకా మనం వీడియోలో ఇచ్చామో అవి మొత్తం.
ఇచ్చాము అదే ఐటమ్ మళ్ళీ కంటిన్యూ సంక్రాంతి కూడా ఇవ్వాలని చెప్పని అడిగారు.
ఓకే.
అట్లాగే కంటిన్యూ తెప్పించాం. స్టాక్ మళ్ళీ రీస్టాక్ తెప్పించాం.
బట్ ఈ వీడియోలో అయితే ఇది కాదు స్టాకు.
స్టాక్ అయితే ఇవాళ పెట్టేది స్పెషల్ ఐటమ్ కంటిన్యూ ఉన్నాయి ఇస్తున్నాను.
ఓకే. ఓకే.
ప్లస్ ఇవాళ సంక్రాంతి కోసం స్పెషల్గా తెప్పించిన ఐటమ్ మళ్ళీ రీస్టాక్ అయింది.
మళ్ళీ రీస్టాక్ అయింది.
అది కొత్త స్టాక్ ఈ రోజు వరకు రాలేదు.
ఓకే. ఓకే.
మెయిన్ సంక్రాంతి కోసం తెప్పించాను ఐటమ్ అది.
ఓకే. సో కలెక్షన్ అయితే రీస్టాక్ అయిందండి. మీకు మళ్ళీ ఇంకా కొత్త మోడల్స్ వచ్చినాయి, అవి కూడా చూద్దాం. ఈ వీడియోలో ఫస్ట్ కలెక్షన్ ఏందన్నా?
ఈరోజు సంక్రాంతి స్పెషల్గా Sana satin chiffon
Sana satin chiffon. Okay.
Chiffon వీటిలో వచ్చేప్పటికి క్రేపులు, సాటిన్లు అన్ని ఫ్యాన్సీ ఐటమ్స్ వస్తాయి. Total fancy items ఇవన్నీ కూడా ఫుల్ ఫ్యాన్సీ.
Okay.
ఇది వచ్చేప్పటికి 700 రూపాయలు, 800 రూపాయలు అటువంటి సంబంధించినటువంటి క్వాలిటీ
ఓకే.
సనా సాటిన్ షిఫాన్ అని చెప్పనేది.
Okay.
క్రేపులు వస్తాయి, సాటిన్లు వస్తాయి, అన్నీ వస్తాయి. ఇది కటింగ్ వచ్చేప్పటికి 5 నుంచి 6 మీటర్లు, 5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
So మనకి 5 నుంచి 6 మీటర్లు. ఓకే.
5 మీటర్లు అనేది తగ్గదు.
ఓకే.
మనది మెయిన్ కాన్సెప్ట్ హోల్సేల్ కాన్సెప్ట్. ఎవరైనా సరే ఇప్పుడు ఇవాళ ఒక 10 చీరలు తీసుకెళ్ళి రేపు మనం అమ్ముకోవాలి అనేటువంటి ఆలోచనతోటి మనం చేస్తుంది. 4 చీరలు 5 చీరలు అంటే మీరు ఏమన్నా షాప్ కాడికి వస్తే ఇవ్వగలుగుతా, కానీ నేను ఫోన్లో చూపించను, వీడియో కాల్లో. దయచేసి ఏం అపార్థం చేసుకోబాకండి.
ఓకే.
ఎందుకంటే మాకు హోల్సేల్ వచ్చేటప్పటికి ఒక్కొక్కళ్ళు ఒక పావు గంట 20 నిమిషాలు వీడియో తీసుకునేటప్పటికి ఇంకో బేరం మిస్ అవుతుంది, హోల్సేల్ బేరం. కాబట్టి మీకు 10 చీరలు ఇస్తాను, 5 చీరలు ఇస్తాను, రండి షాప్ కాడికి రండి, మీరు క్వాలిటీ చూసుకోండి, తీసుకోండి. హోల్సేల్ అంటారా, అసలు ఈ క్వాలిటీ వంక పెట్టే పని లేదు. మీరు ఒక్కసారి తీసుకెళ్లారంటే దేవుడి దయ వల్ల, మా కస్టమర్లు దేవుళ్ళు అందరూ ఆశీస్సుల వల్ల ఈ రోజు వరకు కూడా మాకు రిపీట్ రిపీట్ ఫోన్లు వస్తున్నాయి. మేము అమ్మిన వాళ్ళకి 10 మందిలో 1-2 అన్నా మేము అనుకున్న క్వాలిటీ రాలేదని చెప్తున్నారు. నేను తీసుకుంటాను, అది కూడా మీరు చెప్పిన పాయింట్ తీసుకుంటున్నాను. కాకపోతే మన వీడియోలో మీరు అర్థం చేసుకోవచ్చు, కొత్త వాళ్ళకి అర్థం కావచ్చు. మనం ఏదో 100 రూపాయలు సొమ్ముని 200 రూపాయలు ఊహించుకోవచ్చు. అలా కాదమ్మా, ఎవరికి మా షాపుల్లో శ్రీ పావని కట్ పీసెస్లో ఎవరు మేము ఇబ్బంది పడ్డాం అనేటువంటి మాట మాకు అవసరం లేదు. ఇది వచ్చేప్పుడు సనా సాటిన్ షిఫాను 125 రూపాయలు అమ్మినటువంటి వస్తువు ఈ రోజుకి అందరూ ఆఫర్ ఏమి ఇస్తున్నారు నాకు అని చెప్పని ఈ రోజు నాకు 3 కాల్స్ వచ్చినాయి.
Okay. Okay. ఓకే. నెక్స్ట్ ఆఫరా?
ఉదయం 7 గంటలకి 3 కాల్స్ వచ్చినాయి, 8 గంటలకి 10 కాల్స్ వచ్చినాయి. ఆఫర్ ఏమి ఇస్తారండి మాకు, మేము ఐఎంఎం ఈఎంఎం, మీరు అంతగాడికి తక్కువ రేట్లో చెప్తున్నారు ఏంటి అని చెప్పంటే దానికోసం ఇవాళ రేట్ కాస్ట్ ఐటమ్ తెప్పించాను.
ఓకే.
ఇది వచ్చేటప్పటికి నిన్నే నాకు స్టాక్ తిరిగింది.
ఐటమ్ చూడండి, 5 నుంచి 6 మీటర్లు.
సో మనకి 5 నుంచి 6 మీటర్లు వస్తుంది. ఓకే.
బ్లౌజ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు, కోచింగ్ ఉండొచ్చు, ఉండకపోవచ్చు.
ఓకే.
మీ కొలత అంటారా, మీకు ఏ చీరైనా మీకు కొలత వేసుకోవచ్చు. మీకు లాస్ట్ ఏది చెప్పామో ఈ రోజు కూడా అదే చెప్తున్నాము. మీరు ఈ నీకు నాకు తెలియదు, మీకు తెలియదు ఏ చీర ఎక్కడుందో, ఏ కొలత ఎంత ఉందనేది. మీరు కావాలంటే 4 చీరలు మీరు డౌట్ ఉంటే కొలత తీసుకోండి. 5 అబవ్ వస్తుంది, 100 రూపాయలు ఇస్తాను. ఇది 100 రూపాయలు.
100 రూపాయలు. ఓకే, మనకి 5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
ఇది వచ్చేటప్పటికి 5 నుంచి 6 మీటర్లు వస్తుంది.
90% బ్లౌజెస్ రావచ్చు, రాకపోవచ్చు.
రాకపో
పళ్ళులు కూడా క్లారిటీ అనేది ఉండదండి. వీడియో క్లారిటీగా వినండి, పూర్తిగా విన్న తర్వాత పర్చేస్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది వీడియో కాల్ చేసుకొని అన్న మాకు ఇన్ని కావాలి అన్ని కావాలి అవి వస్తాయి అవి వస్తాయి అని అనొద్దు. వీడియో పూర్తిగా చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే అండి ఒక చిన్న రిక్వెస్ట్ ప్రతి ఒక్కరికి కూడా, ఇప్పుడు మనం ఈ కట్టలో మీకు ఏది చూపించారో అదే ఇస్తున్నారు. ఇప్పుడు మార్చి తగ్గించి ఇవ్వట్లా. మీరు ఒక 10 చీరలు తీసుకున్న తర్వాత ఫోటో స్క్రీన్ షాట్ అనేది తీసుకోండి.
తీసుకోమని చెప్పాను, స్క్రీన్ షాట్ తీసుకోండి.
తీసుకున్న తర్వాత ఆ స్క్రీన్ షాట్ తీసుకుని శారీస్ మీకు వచ్చినాయా లేదా చూసుకోండి. లేదా ఆ 10 ఫోటోలు పెట్టమని చెప్పండి. ఆ 10 ఫోటోలు పెట్టిన తర్వాత వచ్చినాయా లేదా చూసుకోండి. అంతేగాని మీకు మార్చి ఇచ్చారన్న అభిప్రాయం మీకు ఉండకూడదు. ఇచ్చిన కస్టమర్కి అరే అమ్మాం మనం అని చెప్పి మళ్ళీ రిటర్న్ వచ్చిందని చెప్పి కస్టమర్స్కి షాప్స్లో వాళ్ళకి ఎవరికి రాకూడదు. కాబట్టి చెప్తున్నాను అనమాట. క్లారిటీగా అనేది పర్చేస్ చేసుకోండి. ప్రతి ఒక్కరు కూడా వీడియో అండి, అంటే అందరూ కాదండి, చాలామంది ఇప్పుడు 100 మందిలో ఒక ఇద్దరు ముగ్గురు మాత్రమే అలా అంటుంది. మిగతా 90-98 మంది కూడా ఫుల్ సపోర్ట్ అనేది ఇస్తున్నారు అనమాట. సో వాళ్ళందరికీ కూడా నిజంగా చాలా చాలా thanks అండి.
ఆ ఇద్దరిని కూడా ఈ 9 మందిలో కలుపుకోవాలి.
ఓకే.
ఆ ఇద్దరు కూడా ఉండకూడదనే విషయంగా మేమేం చెప్తున్నానంటే, మీకు ఏదైతే మీరు డౌట్ ఉంది 10 చీరలు నేను తీసి మార్చారన్నోళ్ళు మీ 10 చీరలు మీరు ఇట్లా పెట్టుకోండి, మీ స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఓకే.
దాన్ని జెన్యున్గా చెప్తున్నాను. మీరు ఏదైతే మీరు ఐటెం తీసుకున్నారో అదే ఐటెం నేను పంపించగలగలను. ఎందుకంటే ఇది 100 రూపాయలు వస్తువు, నేను 100 రూపాయలు 95 రూపాయలు 120 రూపాయలు కొన్నా, మీరు 100 రూపాయలు పెట్టుకుంటున్నారు, మీరు నష్టపోకూడదు. మీరు నష్టపోమని నేను చెప్పను, ఎందుకంటే 100 రూపాయల విలువ నాకు తెలుసు, నేను అతి చిన్న స్థాయి నుంచి వచ్చాను కాబట్టి మీకు అదే చెప్తున్నాను.
ఓకే.
మీకు ఎవరికైనా సరే డౌట్ ఉంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మీ స్క్రీన్ షాట్ తీసుకొని సార్ మీరు చెప్పిందంటే ఆ రోజు నన్ను క్వశ్చన్ చేయండి.
ఓకే.
మీరు ఏదైతే క్వాలిటీ ఉంటుందో అదే క్వాలిటీ నేను ఇవ్వగలుగుతాను. మీకు డౌట్ ఉంటే మీకు ఏ చీర ఉంటే ఆ చీర మీకు క్వాలిటీ చూపిస్తాను. ఓకే,
ఓకే. సో మనం కటింగ్ కూడా క్లారిటీగా మీటర్ వద్ద పెట్టి మరీ చూపిస్తున్నారండి. ఇంకా అర్థం చేసుకోండి మీరే.
ఇదిగోండి 1 2
ఓకే. ఓకే. వీడియోలో ఇంకో కలెక్షన్ కూడా ఉంది, అది ఇంకా హైలైట్ కలెక్షను, అది కూడా చూద్దాం, మిస్ అవ్వద్దు కలెక్షన్ అయితే మటుకు.
275, 375,
ఎందుకంటే బిజినెస్ చేసుకునే వాళ్ళకి, చిన్నగా అమ్ముకునే వాళ్ళకి మటుకు నెంబర్ ఆఫ్ వస్తుంది.
475, 5.5, 5.5.
5.5. ఓకే.
చూడండి ఇక్కడ మీరు ఏ చీర ఒక చీర చెప్పండి, చూపిస్తాను మీకు.
నాకు ఇదిగా అన్న ఇది.
మీకే ఇచ్చేసి ఛాన్స్.
సో వీడియోలో కలెక్షన్ మటుకు నిజంగా హైలైట్గా ఉండిద్దండి. అండ్ మీటర్ వద్ద మరీ పెట్టి కొలుస్తున్నా అంటే మీరే అర్థం చేసుకోండి.
డిజైన్ చూడండి, ఐటమ్ చూడండి.
చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్కి విజిట్ చేయండి. మీరు ఇంకొకటి ఏంటంటే, నేను ప్రతి షాప్లో ప్రతి ఒక్కరికి చెప్పేది ఏంటంటే కాల్ చేసి రమ్మని చెప్తాను, ఐటమ్ ఉందా లేదా అని.
ఇదిగోండి 1 2
సో ఇక్కడ కాల్ కూడా అవసరం లేదనమాట. మీకు ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు అయితే అవైలబుల్గా ఉంటాయి.
2.5
కాబట్టి మీరు ఒకరోజు అంటే దూరం నుంచి వచ్చే వాళ్ళైతే మటుకు ఒక రోజు ముందు కాల్ చేయండి.
3.5
గుంటూరులో లోకల్ వాళ్ళైతే మటుకు వచ్చేసేయండి.
4.5 మేడం ఇదిగోండి 5.5 ఉంది, 2 చీరలు కొలిచా, ఒకటి 5.5, ఒకటి 5.70. అయినా సరే నేను 5+ లెక్కిసుకోండి.
ఓకే.
నా కాడ వచ్చేప్పుడు ఇంకోసారి చెప్తున్నాండి, సానా silk, satin silk, crepe silk, mass silk మొత్తము 8 రకాల సిల్కులు దీంట్లో వస్తాయి, అన్ని రకాలు వస్తాయి.
ఓకే, అన్ని రకాలు ఉన్నాయి.
ఇదన్నీ కూడా 125, 130 రూపాయలు అమ్మినటువంటి వస్తువు మన సంక్రాంతి సందర్భంగా మీకు ఇస్తున్నటువంటి ఆఫర్ రేటు 100 రూపాయలు, కేవలం 100 రూపాయలు.
ఎంతన్నా? 100 రూపాయలు. ఇంకా తగ్గేదే ఉండదు.
5 మీటర్ల పైన మీరు 100 చీరలు తీసుకున్న అదే రేటు, 10 చీరలు తీసుకున్న అదే రేటు.
ఓకే. ఓకే.
మమ్మల్ని ఎవరు క్వశ్చన్ ఇస్తారు సార్, మీరు ఫోన్ చేయండి, అడగండి, తర్వాత తీసుకోండి. మా కాడ ఎటువంటి మాకు తేడా జరగదు.
ఓకే.
10 చీరలు ఎవరికైనా కస్టమర్ కాబట్టి 10 చీరలు ఇస్తా.
ఓకే.
ప్యాకింగ్ వచ్చేటప్పటికి మీకు 10 చీరలు అబవ్ అయితే ప్యాకింగ్ చేస్తాం, 4 చీరలు 5 చీరలు దయచేసి మీరు రండి. వీడియో కాల్ కూడా దయచేసి అడగబాకండి, మమ్మల్ని అర్థం చేసుకోండి.
ఓకే.
సెకండ్ మంచి కనెక్షన్ ఒకటి చూపిస్తాను మీకు, చూడండి.
మళ్ళీ నెక్స్ట్ కలెక్షన్ ఏంటి స్పెషల్?
అందరూ కూడా ఇంతగా ఇప్పటి వరకు కూడా మీరు 100 రూపాయలు చూపిస్తారండి, 60 రూపాయలు చూపిస్తారు, 70 రూపాయలు చూపిస్తారు అంటున్నారు. ఇంకా మీ కాడ ఇంతకన్నా మంచి లేవు ఉన్నాయండి మా కాడ. Pure laser 6+ cutting, 6+ cutting.
okay, ఇవన్నీ వీటి మోడల్సా?
ఇది మీకు ఓన్లీ ఇక్కడ శాంపిల్ 4 బండిల్స్ చూపించా.
ఓకే.
మన చెయ్యి ఏదైనా చిన్న చెయ్యి కాదు, మన కాడికి వచ్చే కస్టమర్లు కూడా ఇప్పటి వరకు 40 చీరలు ఉన్న వాళ్ళు 100 చీరలు తీస్తున్నారు. కాబట్టి ఇది special item, laser, pure laser
Okay, laser. Okay.
6+ అండి కటింగ్, 6 పైన విత్ బ్లౌజ్ వస్తుంది.
With blouse పక్కా అన్న?
బ్లౌజ్ పక్కా
ఓకే. మనం ఫస్ట్ దానిలో చూసింది 90% రావచ్చు, రాకపోవచ్చు.
రాకపోవచ్చు. ఇదిగోండి బ్లౌజ్ పక్కా ప్లస్ 6 పైన మీకు బ్లౌజ్ సంబంధం లేకుండా 6 పైన.
ఇది బ్లౌజ్ పక్కా. ఓకే. Okay.
ఒకసారి కొలత కూడా మీకు క్లారిటీగా చూపిస్తాను.
Okay.
ప్రతి చీర కూడా ఇది కుర్చీలో పోతుంది. నా మీకు వచ్చింది చెప్పినట్లు కుర్చీలో పోవచ్చు పోకపోవచ్చు అని చెప్పా.
Okay.
ఇదిగోండి 2 Plus blouse,
Okay. So మనకి ఇది పక్కా కుర్చీలోకి వెళ్ళే కలెక్షన్.
3 4
అంటే ఇప్పుడు ఇందులో మనం కుర్చీలోకి వెళ్ళింది పెట్టాం, కుర్చీలోకి వెళ్ళింది పెట్టామండి. వీడియో మటుకు దయచేసి క్లారిటీగా వినండి, మీకే అర్థమవుతుంది.
5 6.
అది బార్చీరా అన్న?
ఇదిగోండి 6.5 ప్లస్ బ్లౌజు అంటే 7 మీటర్లు
అదే అంటే అది బార్చీర వచ్చేసినట్టుంది.
కాదు, 4.5 ప్లస్ 2.
ఓకే. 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 సో అది నేను చూస్తున్నప్పుడు అంటే ఓకే రన్నింగ్లో కలిసేసినట్టున్నావు కదా, అది బార్చీర వచ్చినట్టుంది.
అదే అదే ఇదిగోండి
కటింగ్ మటుకు చాలా బాగుంది.
ఇది మొత్తం కూడా 6 మీటర్ల అబోవ్ కటింగ్. ఇది రేటు చెప్పి మీరు ఫోన్ చేయండి, నేను చెప్తా. కొన్ని కొన్ని మాకు రేట్లు చెబితే మాకు డిస్టర్బెన్స్ అవుతుంది. అలా అని చెప్పండి, మీరు 10 చీరలు ఇస్తున్న అదే రేటు, 100 చీరలు తీసుకున్న అదే రేటు.
ఓకే.
మాకేంటంటే మా షాపులో అది కూడా నేను తీసుకోవాలి కాబట్టి ఏంటి మీరు ఆ రేట్లు ఇస్తారు అంటారు కాబట్టి నేను కొన్ని కొన్ని రేట్లు మీకు రిలీజ్ చేయట్లా.
ఓకే.
మీరు మాత్రం ఇది తీసుకెళ్తే కనుక లాస్ట్ మా వీడియోలో వైట్ ఎంత వైరల్ చేశారో దానికంటే హెవీగా తీసుకుంటారు మీరు. ఐటమ్ అలాగే ఉంటుంది.
ఓకే. సో మనకు వచ్చేసరికి ఈరోజు కలెక్షన్లో స్పెషల్ కేవలం మనకి ఫస్ట్ 100 రూపాయల కలెక్షన్ చూసాము. ఇది అయితే ప్రైస్ చెప్పట్లేదండి, ఎందుకు అంటే ప్రైస్ చెప్తే హోల్సేల్ కస్టమర్లకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, ఫోన్లు చేసిన తర్వాత తిడుతున్నారని చెప్పి ప్రైస్ అయితే చెప్పట్లేదు అనమాట. సో ఇప్పుడు ఇందులో ఒక మోడల్ చూసాం కదా, ఇవి వచ్చేసరికి మీకు అంటే బోర్డర్ స్టైలు మీకు ఆల్ ఓవర్ చార్ట్ అలా వస్తుందన్నమాట. నెక్స్ట్ ఇంకో చార్ట్ ఉంది, అది కూడా చూపిస్తాను. సెకండ్ చార్ట్ అన్న.
సేమ్ దాంట్లో చార్టే డిజైన్స్ బండిల్ బండిల్ మా దగ్గర డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఓకే ఓకే.
ఈ బండిలో వచ్చిన డిజైన్లు ఇంకో దాంట్లో రావు, ఇంకో దాంట్లో వచ్చిన డిజైన్స్ ఇంకో దాంట్లో రావు.
ఆహా! ఓకే. ఇప్పుడు అది మనం చూసుకుంటే A chart, B chart, C chart లాగా చార్ట్స్ మారుతాయి.
అట్లా చార్ట్స్ మారుతుంటాయి.
ఇప్పుడు వచ్చేసరికి మనం నార్మల్‌గా వీడియోలో చూసుకుంటే ఇది బి చార్ట్.
బీ చార్ట్ ఇది.
మీకు క్లారిటీగా చెప్తున్నా అండి. ఫస్ట్ ఏ చార్ట్ చూసారు కదా! ఇది బి చార్ట్.
అవి కొన్ని డిజైన్స్, ఇవి కొన్ని డిజైన్స్ డిఫరెంట్.
మీరు కావాలనుకుంటే ఓకే.
ఒక చార్ట్కి ఒక చార్ట్కి సంబంధం ఉండవండి డిజైన్స్ మీకు.
అసలు క్వాలిటీ మటుకు ఎన్న పూసలాగా ఉంది. మనకి బార్ చీర ఎంత అమ్ముతారన్న ఇది సుమారు?
ఇది వచ్చేప్పటికి 650 రూపాయల నుంచి 700 రూపాయలు అండి ఈ క్వాలిటీ బార్ చీర
బార్ చీర. ఓకే. ఒక 2 శారీస్ ఇందులో కూడా ఓపెన్ చేద్దామా? అసలు కలెక్షన్ అయితే మటుకు చాలా బాగుంది.
చేస్తాను. ఇదిగోండి ఐటమ్ చూడండి.
ఓకే. మనకు బార్డర్ కూడా వస్తుందా?
బార్డర్ కూడా వస్తుంది. దీనిలో మహేశ్వరి సిల్క్స్ 250 రూపాయలు అమ్మేటువంటి వస్తువు ఇది, ముక్కల చీర.
ఓకే. ఓకే.
అలాంటి ఐటమ్ మీకు నేను ఈరోజు మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి బ్లౌజ్.
మరి నువ్వు కూడా అదే ప్రైజా లేదంటే ఏమన్నా మారిద్దా?
లేదు, మా కస్టమర్లు సాటిస్ఫై కోసం నేను ఇస్తా, మీరు ఊహించిన ప్రైస్ నేను ఇస్తా, కానీ నేను ప్రైస్ ఇప్పుడు చెప్పను.
ఓకే.
మీరు కావాల్సిన వాళ్ళు ఫోన్ చేయండి, మీకు ఐటమ్ చూపిస్తాను, ప్రైస్ చెప్పి.
ఇప్పుడు చెప్పు.
ఇదిగోండి కొలత కూడా చూసుకోండి. ఒకటి మన కాడ మీకు ఎప్పుడు ఏది చూపించినా ఒకటే ఉంటుందండి.
ఓకే.
2
ఓకే.
3
ఓకే.
4
ఓకే.
5 6 మీటర్లు అండి. నేను మీకు అదే చెప్తున్నా, 6 మీటర్ల పైన బ్లౌజు అదే చెప్తున్నాను, అదే వస్తే డిజైన్స్ వచ్చేప్పుడు నంబర్ వారీ డిజైన్స్ ఉంటాయి.
6 మీటర్లు. బ్లౌజు. ఓకే.
ఒక బండిల్లో డిజైన్స్ ఓ బండిల్లో డిజైన్స్ సంబంధం ఉండదండి.
ఓకే.
ఇది హోల్సేల్ వాళ్ళకే మీరు తీసుకెళ్ళి అమ్ముకుంటే మంచి లాభం తింటారు, మీ కస్టమర్లు రిపీట్ అవుతారు.
ఓకే. అంటే మనకి అన్ని రకాలు వస్తుంది ఇందులో.
చూడండి, ఒక బండికి ఓ బండికి సంబంధంలో డిజైన్స్ ఐటమ్ సంబంధం లేదు.
అవునవును.
ఇది కూడా దీంట్లో మీరు సారీస్ తీసుకుంటారో డ్రెస్సులు కుట్టించుకుంటారో, మేము ఫస్ట్ నుంచి మేము చెప్పేది మన కాడ తీసుకునే ఐటెంలో డ్రెస్సులు కుట్టించుకోవచ్చు అని చెప్తున్నాం.
చాలా బాగుంది కలెక్షన్. ఓకే. మళ్ళీ బ్లాకు. ఓకే.
మీకు లాస్ట్ వీడియోలో వైట్ ఇచ్చా, సేమ్ అలాగే మీకు బ్లాక్ మీద డిజైన్స్ అండి.
బ్లాకా? అంటే పోయినసారి మనం క్రిస్టమస్ కాబట్టి వైట్, ఈసారి సంక్రాంతి కాబట్టి బ్లాకా?
వైట్ ఇచ్చాం, సంక్రాంతి బ్లాక్ ఇచ్చాం. బ్లాక్ కూడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ఒక డిజైన్కి ఒక డిజైన్కి సంబంధం లేదు.
ఓకే. సో వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుందండి. ఇది కూడా మళ్ళీ చెప్తున్నాను, మళ్ళీ అనుకోవద్దు, లిమిటెడ్ స్టాక్ వరకు, లిమిటెడ్ అంటే చాలా తక్కువ ఉంది అనకూడదు, కానీ చాలా చాలా తక్కువ.
స్టాక్ ఉన్న మట్టుకే ఇవ్వగలుగుతానండి.
సో బయట కంపేర్ చేసుకుంటే కొద్దిగా ఎక్కువ స్టాకే ఉంటుంది. కాకపోతే వీళ్ళ షాప్లో ఇది చాలా తక్కువ అనమాట. కావాల్సిన వాళ్ళు తొందరగా బుక్ చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.
చూడండి డిజైన్స్ చూసుకోండి ఒకసారి, డిఫరెంట్ designs, different item.
long ఫ్రాక్స్కి పోయినసారి మనం వైట్ ఇచ్చాం లాంగ్ ఫ్రాక్స్కి, ఈసారి మనం శారీ విత్ మీకు బ్లౌజ్ వస్తుంది కదన్నా ఇది కూడా.
Blouse వస్తుంది, డిజైన్స్ చూడండి, నెంబర్ వారి డిజైన్స్.
ఓకే.
దీని ఐటమ్ మీకు చూపిస్తాను మొత్తం ఐటమ్. ఇక్కడ Just వరకు 4 బండిల్స్ చూపించండి.
Okay. ఓకే.
ఇదిగోండి దీని ఐటమ్ మొత్తం ఈ రోజే వచ్చింది స్టాక్ మొత్తం.
Okay.
ఒక బండిలకి ఓ బండిలకి సంబంధం లేనటువంటి డిజైన్స్.
ఓకే.
ఇది లేదు అనేటువంటి ఈ డిజైన్ వచ్చింది మళ్ళీ రిపీట్ ఇదే కావాలంటే ఉండదండి.
Okay.
ఒక బండిలకి ఓ బండిలకి సంబంధం ఉండవు డిజైన్స్.
సో మనకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది కాబట్టి వీడియో కాల్ చేసుకోవచ్చు అనమాట. వీడియో కాల్లో చూసుకోవచ్చు. మీకు ఫుల్ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉంది. సో ఎవరు మిస్ అవ్వద్దండి. ఇది కూడా చాలా తక్కువ, ఇంకా గోడౌన్లో ఇంకా స్టాక్ అనేది అవైలబుల్గా ఉంది. మీకు కావాల్సిన వాళ్ళు వీడియో కాల్ చేసుకోవచ్చు.